ప్రవక్త ఒక మాట అంటాడు, ప్రతి వర్తమానికుడు, ప్రతి సంఘకాల వర్తమానికుడిని దేవుడు మరలా భూమి మీదకి తీసుకొని వచ్చి వారి వారి కాలాన్ని తెరిచి చూపించినట్లయితే వాళ్ళు సిగ్గుతో తలదించుకుంటారంట. పౌలు వెళ్ళిపోయిన తర్వాత మరలా పౌలుకి దేవుడు ఇలా ఓపెన్ చేసి ఆకాశం తెరిచి ఒకసారి నువ్వు నీ కాలాన్ని చూసుకో, నీ బిడ్డలను నువ్వు చూసుకో అని చూపించినప్పుడు ఇలా చూడగానే పౌలు తలదించుకోవాలంటే ఇట్లా. ఉజ్జీవాన్ని కొనసాగించలేని ప్రజలు, ఉజ్జీవాన్ని కాపాడుకోలేని ప్రజలు, మంచి పునాది వేయబడింది, పరిశుద్ధాత్మ వచ్చి నివాసం ఉన్నది వారి లోపల, కానీ పోగొట్టుకున్న ప్రజలు. ఇది చూసినప్పుడు పౌలు తలదించుకున్నాడంట. ప్రవక్త అంటాడు ఈ మాట. అలా Irenaeus, Martin, Columba, Luther, Wesley ఇలాగా ఆరు సంఘకాలం యొక్క వర్తమానికులకు దేవుడు వారి కాలములను బయలుపరిచినప్పుడు వాళ్ళు అలా చూసుకొని సిగ్గుతో తల వంచుకుంటారంట దాన్ని చూపించినట్లయితే. కానీ ప్రవక్త అన్నాడు, నేను మాత్రము తల వంచను అన్నాడు. ఏమేన్? నేను మాత్రము తల వంచను, నేను మాత్రము సిగ్గునొందను. ఎందుకంటే ఆయన వచ్చి మరలా నాకు కానీ ఈ కాలము చూపించినట్లయితే, నేను వెళ్ళిపోయిన తర్వాత ఈ వర్తమానం పట్టుకొని జీవించే ప్రజలు కానీ దేవుడు నాకు చూపించినట్లయితే నా గౌరవమే తప్ప నాకు అవమానం దొరకదని చెప్పాడు ఆయన. అర్థమై